నమస్కారం. మనకు అహ్మదాబాదులో ఇటీవల జరిగిన బోయింగ్ విమాన ప్రమాదం గురించి తెలిసింది కదా. అది టేకాఫ్ అయిన అర నిమిషంలోనే కుప్పగూలిపోయింది, మంటలకు ఆహుతైపోయింది, మొత్తం కాలిపోయింది. అందులో ఉన్న ప్రయాణికులు మొత్తానికి మొత్తం చచ్చిపోయారు, కాలి బూడిదయ్యారు. ఒక్కరి సీటు మాత్రం ఎగిరి బయటపడిందట, అతను మాత్రం బతికాడు. అంతేకాదు, ఆ విమానం కాలుతూ కాలుతూ ఒక మెడికల్ హాస్టల్ మీద కూలింది. ఆ సమయానికి లంచ్ తీసుకుంటున్న యువ డాక్టర్లు చాలామంది ఆ విమాన కూలటం వల్ల చనిపోయారు. అంతేకాదు, అక్కడ ఇతర భవనాలకు అగ్గి అంటుకుంది. రోడ్ల మీద నడిచేవాళ్ళు, పక్కనున్న గుడిసెలలో ఉన్నవాళ్ళు, ఆ రోడ్డు మీద పార్క్ చేసిన కార్లు అన్నిటికీ అన్నీ ధ్వంసం అయ్యాయి. నష్టం భారీ ఎత్తున జరిగింది. గతంలో మనకు లాల్ బహదూర్ శాస్త్రి ఒక ఉదాహరణగా నిలిచారు. ఆయన రైల్వే మంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడో ఒక రైలు ప్రమాదం జరిగితే వెంటనే రాజీనామా చేసి పక్కకు తప్పుకున్నారు. ఆ విలువలు పాటించే నైతికత ఇప్పుడున్న పరిపాలకులు లేదు కదా. ఎంతటి ప్రమాదాలు జరిగినా, ఎంతటి ఘోరాలు జరిగినా దులిపేసుకొని తిరుగుతూ ఉంటారు కదా. సరే, ఆ విషయాలు అలా ఉంచండి. అక్కడ భారీ ఎత్తున నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది. ఇవన్నీ మనకు టీవీ ద్వారా, పేపర్ల ద్వారా విషయాలు తెలుస్తూనే ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక విచిత్రం జరిగింది. ఏమిటి అంటే, అంతటి ప్రమాదం జరిగిన స్థలంలో ఒక గ్రంథం దొరికింది. అది భగవద్గీత. చూసారా, భగవద్గీతకు ఎంతటి శక్తి ఉందో. అంత పెద్ద ప్రమాదం జరిగినా కూడా భగవద్గీత గ్రంథం మాత్రం కాలిపోలేదు. చక్కగా ఉన్నది ఉన్నట్లుగానే ఉంది. దానికి ఏ ప్రమాదము జరగలేదు. ఈ భగవద్గీత ఉదంతము బహుశా అంధభక్తులు ప్రచారం చేసిన కట్టుకథ అయి ఉంటుంది. ఎందుకు అంటే భగవద్గీత అనేది కాగితం మీద ప్రింట్ అయింది. అంతంత పెద్ద వస్తువులే కాలిపోయినప్పుడు అది కాలిపోవటం సులభం కదా. అయినా అన్ని గ్రంథాల వలె అది కూడా ఒక గ్రంథం, అది కూడా కాగితం మీద ప్రింటింగ్ ప్రెస్లో ప్రింట్ అయిందే. దానికి ఏ శక్తులుంటాయని అది కాలకుండా బయటపడుతుంది? దానికి శక్తులు ఏమీ ఉండవు. ఉన్నాయి అని మనం నమ్మాలి అని ఈ అంధభక్తులు ప్రచారం చేస్తూ ఉంటారు. సరే, విశ్వాసాల సంగతి, నమ్మకాల సంగతి అట్లా పెడదాం.
ఇప్పుడు ఆ భగవద్గీత అనే పవిత్ర గ్రంథం ఇక్కడ జరిగిందేమిటి? అది తనను తాను రక్షించుకుంది తప్పితే ప్రజల్ని రక్షించలేదు, ప్రయాణికుల్ని రక్షించలేదు, విమానాన్ని రక్షించలేదు, జరిగిన ప్రమాదాన్ని ఆపలేకపోయింది. ఆ భగవద్గీతకు ఆ దేవుడికి గనక శక్తి సామర్థ్యాలు ఉంటే అసలు ఆ ప్రమాదం జరగకుండా ఆపాల్సింది కదా, అంతమంది ప్రాణాలు గాల్లో కలవకుండా చేయాల్సింది కదా. అవన్నీ చేయకుండా ఆ చిన్న పుస్తకం మాత్రమే బతికి బయటపడింది, కాలకుండా బయటపడింది అని వీళ్ళు డబ్బాలు కొట్టుకొని ప్రచారం చేయటంలో అర్థం ఉందా? మరీ ముఖ్యంగా ఏ గ్రంథానికి ఏ శక్తులు లేవు, అది వాస్తవం. విశ్వాసాల సంగతి నేను మాట్లాడట్లేదు, మీకు విశ్వాసాలుంటే మీ దగ్గర ఉంచుకోండి. కానీ సామాన్య ప్రజానీకానికి తప్పుడు కథనాలు చెప్పి వాళ్లను ప్రభావితుల్ని చేయకండి. నిజాలు చెప్పండి, వాస్తవాల్ని వెలికి తీయండి, అంతవరకే. ఇవన్నీ ఇట్లా ఉంచితే అసలు భగవద్గీత ఎప్పటిది అనే ప్రశ్న వస్తుంది. వీళ్ళు చెప్పేదాని ప్రకారము ఆ భగవద్గీత దేవుడు మాకిచ్చాడు అని. ఆ దేవుడు వచ్చింది లేదు, ఎవరికి ఇచ్చింది లేదు. అన్ని గ్రంథాల వలె అది కూడా ఒక గ్రంథం, ఎవరో కొంతమంది రాశారు. ఇంకొక విషయం చూడండి, మహాభారతంలో భగవద్గీత లేదు. మన తెలుగులో అనువాదమైన కవిత్రయం చేశారు కదా, నన్నయ, తిక్కన, ఎర్రాప్రగడలు తెలుగులో అనువాదం చేసిన మహాభారతంలో కూడా ఆ భగవద్గీత ఊసే లేదు. అలాగా భగవద్గీత బయటికి వచ్చిన తరువాత ఎంతో కాలానికి ఎంతో మంది కల్పించుకొని వాళ్లకు తోచిన కథలు అన్నీ, జీవిత సూత్రాలన్నీ అందులో పెడుతూ దానికి రూపకల్పన చేశారు అనేది వాస్తవం. విజ్ఞులు, పరిశీలకులు చెప్పిన విషయాన్నే నేను మీకు చెప్తున్నాను. ఎందుకట్లా చెప్పారు అంటే, అందులో మీరు శ్లోకాలు గనక చూస్తే ఒక శ్లోకానికి మరొక శ్లోకానికి అర్థాలు విభిన్నంగా ఉంటాయి, కాంట్రడిక్టరీగా ఉంటాయి. ఒక శ్లోకంలో ఉన్న విషయాన్ని ఖండిస్తూ మరొక శ్లోకం ఉంటుంది. ఇట్లా విభిన్నమైన అభిప్రాయాల్ని కూర్చి ఒక్క గ్రంథంగా ఎవడైనా రాస్తాడా? అట్లా వచ్చింది బయటికి అంటే దాని అర్థం ఏమిటి? ఇది ఏ ఒక్కరో రాయలేదు, ఏ ఒక్కరో చెప్పలేదు, ఏ ఒక్కరో వినలేదు. ఇప్పుడు కృష్ణుడు, అర్జునుడు, మహాభారత యుద్ధం అవన్నీ కల్పితాలు, అవన్నీ కల్పించిన కట్టుకథలు, ఫిక్షన్ అనండి, ఒప్పుకుంటాం, ఫైన్. అంతేగాని అవన్నీ నిజాలు, వాళ్ళు బతికారు ఈ నేల మీద అంటే ఆధారాలేవి అని అడుగుతాం కదా. అట్లా కొన్ని కల్పిత పాత్రలు చెప్పుకున్న దాన్ని రచయితలు ఎవరికి తోచింది వాళ్ళు వారి వారి కాలాలలో రాస్తూ అందులో జత చేస్తూ వచ్చారు. అందువల్లనే ఒక శ్లోకంలో ఉన్న విషయానికి భిన్నంగా మరొక శ్లోకం ఉంటుంది. అట్లా కాంట్రడిక్టరీగా ఉన్నందువల్లనే విశ్లేషకులు ఏమి చెప్తున్నారంటే, ఇది వేరు వేరు కాలాలలో ఎంతోమంది రాయగా రాయగా తయారైన గ్రంథం అని. కొంతమంది ఆధునికులు ఏం చెప్తారంటే, ఆధునిక జీవితానికి కావలసిన అన్ని విషయాలు భగవద్గీతలో ఉన్నాయి అని చెప్తారు. మనం అర్థం ఏం చేసుకోవాలంటే, ఈ భగవద్గీత అనేది ఆధునిక కాలంలో రాయబడిందే అని మనం అర్థం చేసుకోవాలి. పూర్వకాలంలో రాయబడిందైతే అది ఆధునిక జీవితానికి పొంతన ఉండదు, అన్వయించుకోవడానికి వీలు కాదు. ఇప్పుడు అందులోని విషయాలు తెచ్చి మీరు ఆధునిక జీవితానికి అన్వయించుకుంటున్నారు అంటే ఆ గ్రంథం ఆధునిక కాలంలోనే రాయబడింది అని అర్థం. అందుకు ఆధారాలు కూడా చాలా చాలా దొరికాయి. ఉదాహరణకు పరిశోధకులు చెప్పిన దాని ప్రకారం ఒక ఆయన ప్రబోధానంద స్వామి ఆయన తనను తాను ఏమన్నాడంటే త్రైత సిద్ధాంత భగవద్గీత అనే టైటిల్ తోటి పరిచయం చేసుకున్నాడు. ఆ భగవద్గీతలో ఈయన కూడా కొన్ని శ్లోకాలు కొన్ని భాగాలు చేర్చాడట. అందువల్ల త్రైత సిద్ధాంత భగవద్గీత అనే శీర్షికను తనకు తానే ఇచ్చుకొని జనాలకు పరిచయం చేసుకున్నాడు. ఈ భగవద్గీతలో కొన్ని అంశాలు ఆయన కూడా చేర్చాడు అని పరిశీలకులు తేల్చారు. అయితే ఈ ప్రబోధానంద స్వామి అంటే త్రైత సిద్ధాంతి ఎక్కడివాడు అంటే పరిశోధకులు తేల్చింది ఏమిటంటే, ఈయనే తాడిపత్రి, అనంతపురం తాడిపత్రి దగ్గర ఒక ఆశ్రమంలో ఉండేవాడు. ఇంకొక విషయం ఏమిటంటే, ఇప్పుడున్న ఈ బాబాలు స్వాముల మీద అనేకానేక ఆరోపణలు నేరాలు ఎట్లా ఉన్నాయో ఆయన బతికిన కాలంలో ఆయన మీద కూడా ఆరోపణలు నేరాలు ఆపోదించబడి ఉన్నాయి. చాలా కాలం అందరూ అసహ్యించుకునేవారు. సరే, ఆయన మరణానంతరం కొందరు శిష్యులు ఉంటారు కదా, వాళ్ళు దాన్ని బయటికి తెచ్చి ఈయన ఇంతటివాడు అంతటివాడు అని ప్రచారం చేసుకోవటం మొదలు పెట్టడం వల్ల ఆ భగవద్గీతకు కొంత ప్రచారం లభించింది అని చెప్తారు. ఇది నేను సేకరించిన కొన్ని అంశాలు మీతో పంచుకుంటున్నాను. ఇక్కడ నా పాయింట్ ఏమిటంటే, ఇట్లాంటి తప్పుడు కథనాలు ప్రచారం చేసి జనంలో మూఢభక్తిని ఎందుకు పెంచుతున్నారు? అంత పెద్ద ప్రమాదం జరిగి అన్ని వందల మంది చనిపోయిన చోట ఒక గ్రంథం ఏమాత్రం కాలకుండా బయటపడింది అని చెప్తే నమ్మటానికి ఎవడు సిద్ధంగా ఉన్నాడు? ఎవడో ఒక అంధభక్తుడు పోతూ పోతూ ఆ గ్రంథాన్ని అక్కడ పడేసి ఒక వీడియో చేసి ఒక విలేకరిని పిలిచి ఒక వార్త ప్రచురించి ఒక వీడియో సోషల్ మీడియాలో ప్రచారం చేసి ఉండవచ్చు కదా. ఆలోచించండి. నా అనుమానాలు మీ ముందు పెడుతున్నాను. నేను చెప్పిన విషయాల గురించి మీరు కూడా ఆలోచించండి. అందులో ఏమన్నా విషయం ఉంటే స్వీకరించండి. మీ మిత్రులతో బంధువులతో చర్చిస్తూ ఉండండి. మనం మూఢనమ్మకాల్ని ఈ సమాజం నుంచి పారద్రోలటానికి కృషి చేద్దాం. మూఢనమ్మకాల్ని పెంచడానికి చాలామంది ఉన్నారు. ప్రభుత్వాలే ఆ పని చేస్తున్నాయి పని కట్టుకుని. అందువల్ల మనం ఆ పని చేయాల్సిన పని లేదు. మనం నిజాల్ని నిగ్గుదేల్చుదాం, వాస్తవాల్ని చెప్పుదాం, మూఢనమ్మకాల్ని పారద్రోలుదాం. మనం చేయాల్సిన పని అది. అందువల్ల దయచేసి నేను చెప్పిన అంశాల గురించి ఆలోచించండి. మీరు కూడా మీ మీ అభిప్రాయాల్ని మీ మిత్రులతో పంచుకుంటూ ఉండండి. ప్రస్తుతానికి ఇంతే. ఓపికగా విన్నందుకు కృతజ్ఞతలు. సెలవు.